నమస్తే, welcome to our channel. అత్త అల్లుళ్ళ అరెస్ట్కు రంగం సిద్ధమైంది. ఏంటి అత్త ఎవరు అల్లుడు ఎవరు అనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు పోస్టర్లో కనిపిస్తూనే ఉంది. ఇంకెవరో కాదు ఈ అత్త అల్లుళ్ళు, మాజీ మంత్రి, వైసీపీ హయాంలో పర్యాటక శాఖ మంత్రిగా చేసిన ఆర్కే రోజా, నగరి మాజీ ఎమ్మెల్యే. ఇంకొకరు వచ్చేస్తే షాప్ చైర్మన్గా వ్యవహరించిన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. మరి వీరి అరెస్టులు ఏంటి? అసలే సోషల్ మీడియా సైకోల గురించి, పొలిటికల్ సైకోల గురించి అరెస్టులు చర్చనీయాంశంగా మారింది ఏపీలో. మరి దీనిపై చర్చించడానికి మనతో సిద్ధంగా ఉన్నారు సీనియర్ Journalist Manik గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, నగరి మాజీ ఎమ్మెల్యే, మనకి చాలా సుపరిచితురాలు ఆర్కే రోజా.
అవును,
ఈ RK Roja and SAP చైర్మన్గా వ్యవహరించారు సిద్ధార్థ రెడ్డి బైరెడ్డి. సరే, మరి ఇలా అరెస్టులకు రంగం సిద్ధమైంది అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఏంటి సార్ మరి?
ఖచ్చితంగా వీళ్ళిద్దరూ అరెస్ట్ అవుతారనేటువంటి ప్రచారం కావచ్చు, వాళ్ళ మీద కంప్లైంట్స్ కావచ్చు. అత్యపాత్య సిఇఓ ఆర్డి ప్రసాద్ అనేటువంటి వ్యక్తి వీళ్ళ మీద ఫిర్యాదు చేయడం జరిగింది, ముఖ్యంగా రోజా గారి మీద.
ఓకే ఓకే
ఈ రోజా గారు గతంలో తను పర్యాటక శాఖ మంత్రిగా చేశారు కదా, వంద కోట్ల అవినీతికి పాల్పడ్డట్టుగా స్పష్టమైనటువంటి ఎవిడెన్స్ ఉన్నట్టుగా మనకి సమాచారం. సో దాంట్లో అల్లుడు కూడా, మీరు అన్నట్టు అల్లుడు అంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. ఈ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి ఈవిడికి సమ్ రిలేషన్ ఉందని చెప్పి కొంతమంది అంటారు, ఉందో లేదో నాకైతే తెలియదు. కానీ అయితే ఈవిడ కూడా చాలా ఆప్యాయత అనురాగాలు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మీద ఉన్నట్టుగా మనకి క్లియర్గా తెలుస్తుంది అనమాట. అయితే ఈ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా శాప్ చైర్మన్గా ఉండి ఆయన వెలగబెట్టినటువంటి పనులు పక్కన పెడితే ఏం వెలగబెట్టింది ఏం లేదు, ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి గట్టిగా ఆడేసుకొని, అంటే డబ్బుల్ని పోగేసుకొని వీళ్ళ వెనకాల వేసుకొని ఈ రోజు కంటికి కనిపించకుండా తిరుగుతూ ఉన్నాడు. అంటే వీళ్ళు అవినీతి చేసిన విషయం వీళ్ళ కూడా తెలుసు అనమాట. సో అవన్నీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక బయటకు తీసి వీళ్ళిద్దరు అరెస్టుకు రంగం సిద్ధమవుతుంది. ఎవరైతే తప్పు చేశారో గత ప్రభుత్వంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ ఇష్టానుసారంగా ప్రభుత్వ సొమ్ముని, అంటే ప్రజల ఖజానాన్ని దోచుకున్నటువంటి మంత్రులు కావచ్చు, ఇట్లాంటి శాప్ చైర్మన్లు కావచ్చు, ఇది మొత్తం కూడా రికవరీ చేయాలని చెప్పి అసలు లోటు బడ్జెట్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని మెరుగుదిద్దాలన్నటువంటి సత్సంకల్పంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉందమ్మా. వీళ్ళిద్దరికైతే ఖచ్చితంగా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఊచలు లెక్క పెట్టక తప్పదు.
ఎలాగైనా సరే అరెస్ట్ అవుతానని తెలిసే నిన్న ప్రెస్ మీట్ పెట్టిందంటారా మరి?
ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా అడిగారు. ఎట్లాగూ నేను చేసిన అవినీతి తేటతెల్లం అయిపోయింది, నేను త్వరలో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ నేను జైలుకి వెళ్ళిపోవాలి. సో వాళ్ళ సోషల్ మీడియాలో కంటెంట్ లేదు, ఇలాంటి మాట్లాడే వాళ్ళు వెళ్ళిపోయారు అనుకోండి, కంటెంట్ కావాలి, ఏదో ఒకటి వాళ్ళ మీడియాలో వైరల్ అవ్వాలి. సో ఒక బేసిక్గా ఆవిడ మంచి వాగ్దాటి, కాంట్రవర్షియల్గా మాట్లాడుతూ ఉంటుంది కాబట్టి అలాంటి ఆవిడ జైలుకి వెళ్ళిపోతే మరి మన సోషల్ మీడియా కంటెంట్ ఎలా అనేది అక్కడ చర్చ జరిగి ఈవిడ ఖచ్చితంగా అమ్మ లాస్ట్ ప్రెస్ ప్రెస్ మీట్ అసలు పేలిపోవాలి, అదిరిపోవాలి, బాగుండాలని చెప్పేసి వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చినట్టున్నారు. అందుకే ఆవిడ నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు అనమాట.
నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన రోజా పోలీసుల మీద అయితే కీలక వ్యాఖ్యలు చేసింది సార్. ఒంటి మీద ఉన్న మూడు సింహాలకి మీరు పని చేయాలి, కానీ కూటమి ప్రభుత్వంలో ఉన్న ముగ్గురు వ్యక్తులకు మీరు పని చేయకూడదు. అలాగే పోలీసులు మా కార్యకర్తలపై మా నాయకులను అరెస్ట్ చేయడం గురించి కాదు, మహిళల రక్షణలో కీలక పాత్ర వహించాలి అని రోజా గారు అన్న వ్యాఖ్యలను మనం ఎలా పరిగణించాలి?
ఎలా పరిగణించాలి అని అంటే, ఈరోజు వాళ్ళకి బాధ్యతలు గుర్తొచ్చాయి. అంటే పోలీసులు ఏదో పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని ఇట్లా మాట్లాడుతున్నారు. ఆ రోజు పోలీసు వ్యవస్థని ఎంత దారుణంగా వాడుకున్న విషయం ప్రజలు ఇంకా మర్చిపోలేదు. అయినా ఇప్పటికి కూడా అంతకుముందు సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడు పద్నాలుగేళ్ళు సీఎం చేసిన చంద్రబాబు నాయుడు గారిని చాలా స్పీడ్గా దూకుడుగా అరెస్ట్ చేసిన పోలీసులు ఇప్పుడు వాస్తవాలు వెలుగులోకి వచ్చినా కూడా వాళ్ళని అరెస్ట్ చేయడానికి చాలా తత్సారం చేస్తున్నారని చెప్పొచ్చమ్మా. ఎందుకంటే అసలు అంత క్లియర్ ఎవిడెన్స్ ఉన్నా కానీ అరెస్ట్ చేయట్లేదు. కొంతమంది గనుల శాఖ డైరెక్టర్ ఉన్నటువంటి వ్యక్తిని కూడా, వెంకటరెడ్డి అనే వ్యక్తిని కూడా అసలు ఎవరు చెప్పకుండా అతనికి బెయిల్ ఇచ్చేశారు. ఎలాంటి సమాచారం లేకుండా గోప్యంగా అతను వెంటనే రిలీజ్ చేశారు. సరే, ఆ కోర్టు విషయాల మీద మనం మాట్లాడకూడదు, జడ్జెస్ వాళ్ళ నిర్ణయాల మీద. కానీ పోలీసులు ఉదాసీనంగా ప్రవర్తిస్తున్నారనటానికి బెస్ట్ ఎగ్జాంపుల్స్ మనం చాలా చూస్తున్నాం. బోరుగడ్డ అనిల్ రాచమర్యాదలు కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ రాచమర్యాదలు జరిగాయి, జరిగి తీరాయి. అసలు టేబుల్ మీద అతనికి పరుపేసి దిండేసి పడుకోబెట్టడం ఏంటి? అసలు పోలీసు వ్యవస్థ వైఎస్ఆర్సీపీని ఆ విధంగా ట్రీట్ చేయడం, కూటమి ప్రభుత్వంపై కూడా ప్రజలు ఫైర్ అవుతున్నారు. అసలు ఇదేంటి ఇంత మర్యాద, రాచమర్యాదలు ఏంటని ఈవిడ పోలీసు వ్యవస్థ గురించి మాట్లాడుద్ది. అసలు జగన్మోహన్ రెడ్డి పోలీసు వ్యవస్థని ఎంత దుర్వినియోగం చేశారంటే ఇప్పటికి కూడా ఒక రకంగా పోలీసులు తప్పు చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి కొద్దిగా ఆలోచిస్తున్నట్టుగా, అంటే వాళ్ళు బెదిరిస్తూ ఉన్నారు, మేము మా ప్రభుత్వం వస్తుంది, జమిలి ఎన్నికలు వస్తాయి, ఖచ్చితంగా తర్వాత ఎక్కడ ఉన్నా కానీ మేము వదిలిపెట్టం, సప్త సముద్రాలు దాటి మేము విడిచిపెట్టేది లేదే అంటున్నారు.
సార్, మరి మొన్న ప్రెస్ మీట్లో జగన్ డైరెక్ట్గా పోలీసులను హెచ్చరించారు. ఈ రోజు నిన్న జరిగిన ప్రెస్ మీట్లో ఈమె కూడా ఇండైరెక్ట్గా పోలీసులు హెచ్చరించినట్లు తెలుస్తుంది. మరి ఈ వ్యాఖ్యలను మనం ఎలా అర్థం చేసుకోవాలి?
అవును.
అంటే వాళ్ళు అధికారంలో లేకపోయినా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న పోలీసులు కొందరు అయితే సంయమనం పాటిస్తున్నారు. ఎవిడెన్స్ ఉన్నా సరే అరెస్టులు చేయకుండా సంయమనం పాటిస్తున్నారు. ఇంకా ప్రతిపక్షంలో ఉన్న వీళ్ళు కూడా పోలీసులను హెచ్చరించడం చూస్తున్నాం మనం. మరి వీటిని అన్నింటినీ మనం ఎలా చూడాలి?
అంటే కొంత గాడిలో పట్టడానికి సమయం పడుతుంది. వీళ్ళిద్దరైతే మటుకు అవినీతి చేసిన విషయం క్లియర్గా లెక్కలతో సహా బయటకు వచ్చిందన్నది మాత్రం సుస్పష్టం. అందుకే వీళ్ళిద్దరూ జైలుకి వెళ్ళడం అనేది తథ్యం. అయితే రోజా ఆ విషయం పసిగట్టి భయపడతా ఉన్నారు. తర్వాత శాప్ చైర్మన్ సిద్ధార్థ రెడ్డి కూడా ఆయన ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి డబ్బులు దోచుకొని ఇప్పుడు ఎస్కేప్ అయ్యారు. నిజంగా ఒక విషయం ఒకటి గుర్తుపెట్టుకోవాలమ్మా, ఆయన అంతకు ముందు తెదేపా ప్రభుత్వం మీద, అలాగే ఇప్పుడు present deputy C M Pawan Kalyan గారి మీద చాలా సవాళ్ళతో కూడిన మాటలు మాట్లాడారు.
ఏదో ఆయన ఫిజికల్ ఫిట్నెస్, నేనేదో యంగ్స్టర్ని, ఒకళ్ళు ఇద్దరం తలపడితే నేను Pawan Kalyan గారిని బీట్ చేస్తా ఓడిస్తా అన్నట్టు కూడా మాట్లాడారు. మరి ఆ సీమ పౌరుషమే ఉంటే మరి ఇప్పుడు ఆయన బయటకు వచ్చి నేనేం తప్పు చేయలేదు, ఇదిగో నేను ఇక్కడే ఉన్నా, నేను తప్పు చేసిన నా మీద ఎంక్వైరీ చేయండి, నన్ను అరెస్ట్ చేయండి, నేనే తప్పు చేయలేదు అని ఆయన సీమ పౌరుషం చూపించాలి కదా. ఇప్పుడు ఎందుకు హైడ్ అయి తిరుగుతున్నారు అన్నది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే వీళ్ళు చేసిన విషయాలు, మేము ఇంత దుర్మార్గం చేశాం, ఇంత అరాచకం సృష్టించాం కాబట్టి ఖచ్చితంగా చట్టం దృష్టిలో రాజ్యాంగబద్ధంగా మేము ఇరుక్కున్నాము, తప్పనిసరిగా మేము చట్ట ప్రకారం శిక్షించబడ్డానికి అర్హులం అని అర్థమైపోయి ఇప్పుడు ఎస్కేప్ అయి తిరుగుతున్నాడు అతను, కనిపించట్లేదు అక్కడ కూడా. ఏదో ఆయన స్టేట్మెంట్స్ అంత పవర్ఫుల్గా ఏదో యూత్ని అంటేసుకొని రకరకాలుగా ఆ పార్టీ ఏది చెప్తే అది అవాకులు చవాకులు పేల్చిన byreddy siddharth reddy ఈరోజు ఏం మాట్లాడకుండా కామ్గా బ్యాంక్ బ్యాలెన్స్ ఉంచుకొని లగ్జరీ ఎంజాయ్గా ప్రజల తరఫున కూడా ఫైట్ చేయకుండా, ప్రతిపక్షం ఉంటే సరే ప్రతిపక్ష హోదా లేదు, ఒక అపోనెంట్ పార్టీ వ్యక్తిగా మరి ప్రజలకి అండగా ఉండాలిగా, నియోజకవర్గ ప్రజలకి, అది లేదు. సో లేకపోగా ఈయన ప్రజలకు అందుబాటులో లేకపోగా డబ్బులు దోచేసి ఎక్కడికో ఎస్కేప్ అయిపోయాడు అనమాట. సో వీళ్ళు వీళ్ళ మొత్తం కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఏమేదో చెప్పడం కాదు, ఏమైనా ముందు ఎవరికో ఎవరెవరికో సపోర్ట్ చేస్తూ ఉంది. ఇప్పుడు ఏమన్ని లోపలేసేసి చెప్పకూడదు తినిపించేటువంటి కార్యక్రమానికి, అంటే ఇన్ ఫ్రంట్ క్రొకోడైల్ ఫెస్టివల్ అంటారు కదా, అది ఈవిడికి ఇప్పుడు రోజా గారికి ఉంది.
అవును.
ఇప్పుడు భయపడుతూ ఈ రోజా సెల్వమణి గారు జైలుకి వెళ్ళడానికి సమాయత్తం అవుతూ ఆవేదనతో ఏమేమో మాట్లాడుతుంది. ఆల్రెడీ అత్యపాత్య సంఘం అనేటువంటి ఒక సీఈఓ, ఆ సంఘం నుంచి సీఈఓ ఎవరైతే ఉన్నారో ప్రసాద్ గారు, ఆర్డి ప్రసాద్, ఆయన కంప్లైంట్ తోటి శరవేగంగా ఈవిడ మీద అరెస్టుకు రంగం సిద్ధమైనట్లుగా మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది.
ఈ రోజు ఇది మన టాపిక్. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.